ఎన్నో ఆశలతో వారు ఉపాధ్యాయ ఉద్యోగంలో చేరారు. రాష్ట్రాల దాటొచ్చి మరీ అడవి బిడ్డలకు చక్కగా చదువు చెబుతున్నారు. కానీ విధుల్లో చేరిన నెలన్నరకే ఆ ఉపాధ్యాయులను వరద ప్రవాహం మింగేసింది. ఆ పాపం ఎవరిది? ఆ కుటుంబాల కన్నీళ్లకు కారణమేంటి?
Parvathipuram Manyam జిల్లా పాచిపెంట మండలం సరాయివలస ఏకలవ్య పాఠశాలలో వసతిగృహ వార్డెన్గా మహేష్, భౌగోళిక శాస్త్రం ఉపాధ్యాయురాలుగా ఆర్తి పనిచేస్తున్నారు. హర్యానాకు చెందిన వీరిద్దరూ ఈ ఏడాది జూన్ ఇరవైన విధుల్లో చేరారు. సాలూరులో అద్దె ఇళ్లలో నివాసముంటున్నారు. జోరు వానలు కురుస్తున్నా విధులకు హాజరయ్యారు. తిరిగి బైక్పై బయలుదేరారు. మార్గం మధ్యలో రాయమాను కొండవాగు ఉప్పొంగడం వల్ల అక్కడే నిరీక్షించారు. ఓ ద్విచక్ర వాహనం వాగు దాటిపోవడం వల్ల వీరు కూడా వెళ్లేందుకు యత్నించారు. ప్రమాదవశాత్తు పట్టుతప్పి వాగులో పడిపోయారు. ఉపాధ్యాయుడు మహేష్ ఓ చెట్టుకొమ్మ సాయంతో ఒడ్డుకు చేరే ప్రయత్నం చేశారు. కానీ అది విరిగిపోవడంతో ప్రవాహంలో కొట్టుకుపోయారు. స్థానికులు గాలించి ఆర్తి, మహేష్ మృతదేహాలు వెలికితీశారు. ఇద్దరు ఉపాధ్యాయుల ప్రాణాలు వాగులో కలవడానికి కారణం గత ప్రభుత్వ నిర్లక్ష్యమే అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవైలోనే కొటికిపెంటకు ఏకలవ్య పాఠశాల మంజూరైంది. జనవరిలో భూమి పూజ చేశారు. నాలుగేళ్లైనా పనులు పూర్తి చేయకపోవడం వల్ల పక్కనున్న సరాయివలస ఆశ్రమ పాఠశాలలోనే తరగతులు నిర్వహిస్తున్నారు. అక్కడ వసతి లేదు. ఫలితంగా సాలూరు, గురువినాయుడుపేట, పాంచాలి ప్రాంతాల్లో ఉంటూ ఉపాధ్యాయులు రాకపోకలు సాగిస్తుంటారు. నిత్యం రాయమాను వాగు దాటాల్సిందే. కొటికిపెంట పాఠశాల సకాలంలో కట్టి ఉంటే ఆర్తి, మహేష్ ప్రాణాలు కోల్పోయేవారు కాదని స్థానికులు అంటున్నారు. రాయమాను కొండవాగుపై దశాబ్దాల క్రితం నిర్మించిన కాజ్వే శిథిలావస్థకు చేరినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. సరాయివలస, శివలింగాపురం, బయలుగుడ్డి, కొత్తవలస వెళ్లేందుకు వంతెనను నిర్మించాలని వేడుకున్నా సమస్య తీరలేదని స్థానికులు ఆక్రోశిస్తున్నారు.
ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం కాజుబా కట్టినా దానికి ఇది లేకపోనండి. వాగు చిన్న వాగే కానీ అది వచ్చిందనుకోండి, అది మనుషుల్ని తిరగేసేది చేస్తుందండి. ఎప్పుడో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పామండి, వాళ్ళు చేయలేదండి. మరి మేము సరిగ్గా వాళ్ళం కానీ పక్క పక్క ఊళ్ళమే కానీ మాకు తెలుసు, కానీ మరి వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళకి తెలియదు కదా. మరి ఆ పరిస్థితి వచ్చిందండి.
దురదృష్టకరమైన వాతావరణం ఏంటంటే వర్షం రావడం, వరదల్లో హాస్టల్ వార్డెన్ ఉన్న జోగ్రఫీ హారతి మేడం కొట్టుకుపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా మేముంటున్న గ్రామంలో సరేవలస గ్రామంలో గ్రామ ప్రజలు, గురునాయుడుపేట ప్రజలు, అలాగే మాతుమూరు ప్రజలు, చుట్టుప్రక్కల ప్రాంతాలు అందరూ కూడా వెతకడం జరిగింది. వెతికాం కానీ ఇద్దరిని మట్టుగా మరి మృత్యువాత కనిపించారు.
వాగులో కొట్టుకుపోయి మృతి చెందిన ఉపాధ్యాయులు ఆర్తి, మహేష్ కుటుంబాలకు అండగా ఉంటామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. వారి మృతదేహాలను స్వగ్రామాలకు తరలించేలా ఏర్పాట్లు చేసింది. బాధితుల కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పిస్తామని సీఎం హామీ ఇచ్చినట్లు మంత్రి సంధ్యారాణి తెలిపారు.
ఒక ప్రమాదవశాత్తు జరిగిన దుర్ఘటన ఇది. దాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు. ఒక బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు గారు. ఆయన బాధ్యతగా ఇద్దరినీ కూడా గౌరవంగా పంపించమంటే ఫ్లయింగ్ ఇస్తున్నాము, వాళ్ళని పంపిస్తున్నాము. ఆ కుటుంబ సభ్యులకు కూడా మేము ఆ పూర్తిగా అండదండలుగా ఉంటాము.
టీచర్ల మృతిపై విద్యాశాఖ మంత్రి లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.